ముందుగా నమస్కారం అన్న. మనం ఈ వీడియోలో మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా దిగుమతి కూడా ఎలా వచ్చింది చూద్దాం. దిగుమతి అయితే ఎందుకంటే అయితే పెరగడం జరిగిందన్న. దిగుమతి క్వాలిటీలు బాగున్నాయి. కొన్ని కొన్ని ధరలు కొన్ని మండీలకైతే నెంబర్ వన్ ఐటాలు కూడా జబర్దస్త్ ఐటాలు కూడా వచ్చాయి. ఇప్పటివరకు చూసుకుంటే ధరలు ఇవన్నీ దిగుమతి అయితే ఇరవై శాతం అయితే పెరిగింది. ధరలు చూసుకుంటే నా సూపర్ టాప్ జబర్దస్త్ ఐటాలు నెంబర్ వన్ క్వాలిటీలు దోర్లు ఇవన్నీ నా వెయ్యి రూపాయల నుంచి పదకొండు వందల వరకు అయితే పలకడం జరిగింది. అవి అన్నీ మండి అంతా ఫుల్ ఏమైనా ఏదో ఒక మండి రెండు మండిలోనే ఉన్నాయి అంతే. ఇవన్నీ వెయ్యి నుంచి పదకొండు వందల వరకు అయితే సూపర్ టాప్లు దోర్లు నెంబర్ వన్లు. ఒక మూడు రోజులైనా కూడా గట్టిగా ఉండే కాయనది నెంబర్ వన్లు అవి వెయ్యి నుంచి పదకొండు వందల వరకు అయితే ఈ రేట్లు పలికాయి. ఇక మార్కెట్ మొత్తం ఎక్కువ చూసుకుంటున్న క్లాసులు బాగానే ఉన్నాయి. లైట్గా అక్కడక్కడ కలర్ ఉంది, ముక్కల కలర్లు ఉన్నాయి. నెంబర్ వన్ ఐటాలు షైనింగ్ సూపర్ ఇవన్నీ క్లాసులు ఎక్కువ ఐటాలన ఎనిమిది యాభై రూపాయల నుంచి తొమ్మిది వందలు వెయ్యి రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. మార్కెట్లో ఎక్కువ రేట్లు పలుకుతున్న ఐటాలు ఇవన్నీ ముక్కాలు భాగం అంతా ఎనిమిది యాభై నుంచి వెయ్యి లోపల అయితే ఇవే రేట్లు పలుకుతున్నాయి మదనపల్లి మార్కెట్లో. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే పలుకుతున్నాయి. ఇక మచ్చకాయల మచ్చలు మిక్సింగ్లు థర్డ్ క్వాలిటీలు ఉంటాయి కదా, ఇవన్నీ నాలుగు వందల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు నా లాస్ట్ ఆ లోపల నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల మచ్చకాయలు మిక్సింగ్ కాయలు అయితే థర్డ్ క్వాలిటీలు ఇవే పలుకుతున్నాయి. పొడికాయలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకైనా పొడికాయలు ఈరోజు. ఇక పొడికాయలు అయితే మామూలుగా ఎప్పుడూ ఇక మూడు నాలుగు రోజుల నుంచి ఇవే రేట్లు పలుకుతున్నాయి. పొడికాయ అయితే కొంచెం మామూలుగా డిమాండ్ అవి కొంచెం బాగుండే కాయలు, మొన్న అంత డ్యామేజ్ ఉండే కాయ పొడికాయ కాదు, బాగుండే కాయ నూరు రూపాయల నుంచి రెండు వందల వరకున. ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే పదకొండు వందల యాభై రూపాయలు ఒక మండీలో టాప్ రేటు. పెద్ద ఐటమే, చిన్న ఐటమ్ కూడా కాదు, పెద్ద ఐటమ్ ఒక నూట ఎనభై రేట్ల ఐటాలే. అక్కడక్కడ మండికి ఒక ఐటమ్ వెయ్యి రూపాయలు పడుతుంది. ఎక్కువ ఐటాలు పడతా ఉండేదంతా ఎనిమిది యాభై నుంచి వెయ్యి రూపాయల లోపలైతే మార్కెట్ మొత్తం ముక్కాలు భాగం అయితే ఇవే రేట్లు ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగున్నాయినా ధర అయితే బయట అమ్మకాలు లేవు కాబట్టి ధరలు తగ్గాయి. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో నూట యాభై రూపాయలు ధర తగ్గిందన్న. ఇది వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.